క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు మొదటి గ్రంథం 11వ అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉన్నది. ఇంత త్వరగా రాజైన సొలొమోను యొక్క జీవిత అంతం గురించి ధ్యానిస్తామని మనం అనుకోలేము. నిజంగా దేవుడు ఎంతగానో దీవించి ఆశీర్వదించి ఎంతో గొప్ప జ్ఞానం ఇచ్చాడు. సొలొమోను చేసినటువంటి కార్యాలన్నీ ఓ గ్రంథస్థమే చేయబడ్డాయి. ఆయన అపారమైనటువంటి జ్ఞానాన్ని సామెతల్లో కూడా మనం చూడగలుగుతాం. అయితే ఏదైతే దేవుడు పదే పదే సొలొమోనుకు చెబుతూ వచ్చాడో, ఎందుకంటే గతంలో అనేక మందిని దేవుడు చూశాడు గనక తన తండ్రి అయిన దావీదును జ్ఞాపకం చేస్తూ, నీ తండ్రి అనుసరించినట్లుగా యథార్థంగా నీవు నా సన్నిధిలో అనుసరించాలి, జీవించాలి, నేను ఆజ్ఞాపించిన ఆజ్ఞలను గైకొనాలి. ప్రత్యేకముగా మీరు 11వ అధ్యాయంలో చూడండి, ప్రారంభ వచనాల్లోనే మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనక వారితో సహవాసం చేయకూడదనియు వారిని మీతో సహవాసం చేయనీయకూడదనియు యెహోవా ఇజ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 3వ వచనం, నిర్గమకాండం 34వ అధ్యాయం 16వ వచనం. ఇలాగ అనేక సందర్భాల్లో దేవుడు చెబుతున్న ఖచ్చితమైన మాట ఏంటంటే, సహవాసం చేయకూడదు, వియ్యం పొందకూడదు, మీ పిల్లల్ని వారికి వివాహానికి ఇవ్వకూడదు, వారి పిల్లల్ని మీరు చేసుకోకూడదు. ఎందుకంటే వారు తమ దేవతల తట్టు మీ హృదయాలను తిప్పివేస్తారు. ఏదైతే జరగకూడదని దేవుడు చెప్పాడో అదే సొలొమోను జీవితంలో జరుగుతోంది. అతడు కామాతృత గలవాడై అనేక స్త్రీలను ప్రేమించి మోహించి తనకు భార్యలుగా ఉంచుకుంటూ వచ్చాడట. 700 మంది రాజకుమార్తెలైనటువంటి భార్యలు, 300 మంది ఉపపత్నులను అతడు కలిగి ఉన్నాడు. సొలొమోను గురించి మాట్లాడుతున్నప్పుడు ఇలా ప్రవర్తించాడా అని మనకు అనిపిస్తుంటుంది. కానీ వాస్తవంగా అతడు చేసిన పని మాత్రమే అది విగ్రహం కాదు. మన జీవితంలో కూడా మనం పరీక్షించబడుతున్నాం. ప్రభు అధికారమునకు లోబడని ప్రతి అంశము కూడా మన జీవితంలో అది విగ్రహమే. సింపుల్గా మరో మాట చెప్పాలంటే, దేని మీద మనకు నిగ్రహము లేదో అదే మన జీవితంలో విగ్రహం. ఎవరితైతే సహవాసం చేయకూడదు, ఎవరితైతే పొత్తు పెట్టుకోకూడదని దేవుడు చెప్పాడో వారితో ఆయన వారిని వివాహం చేసుకుని వారు అతని హృదయాన్ని దేవుని నుంచి దూరంగా తిప్పివేశారు. ఈ మాట చదవడం ఎంత విచారకరమైన విషయం అంటే, 4వ వచనంలో సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. పైగా అష్తారోతు అను సీదోనీయుల దేవతను, మిల్కోము అను అమ్మోనీయుల హేయమైన దేవతను అనుసరించి నడిచాడు. కెమోసు అనేటువంటి మోయాబీయుల హేయమైన దేవతను, మెలకు అను అమ్మోనీయుల హేయమైన దేవతను, చిన్నపిల్లల్ని బలిగా అర్పించే సాంప్రదాయం కలిగిన అసహ్యకరమైన భయంకరమైన దేవతలను అనుసరించి వాటిని పూజిస్తూ వచ్చాడు. ఉన్నతమైన స్థలముల మీద వాటికి బలిపీఠములు కడుతూ ధూపం వేస్తూ వచ్చాడు. ఇదంతయు కేవలం ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా తను చేసుకున్న పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము ఇలా చేశాడు. రాజైన సొలొమోను వలె దైవ భయము విడిచిపెట్టి కేవలము జ్ఞానాన్ని మాత్రం కలిగి ఉన్న మనుషుల్ని అనేకులు మనం ఎప్పుడూ చూస్తూనే ఉన్నాం కదా. కొందరు కేవలం అక్షర జ్ఞానాన్ని మాత్రమే కలిగి ఉన్నారు. వారు మాట్లాడుతున్నది, వాళ్ళు అగుపరుస్తున్నటువంటి వాక్యపు జ్ఞానాన్ని వారి జీవితాల్లో మాత్రం అన్వయించుకునేటువంటి పరిస్థితి లేదు. ఒక మాటలో చెప్పాలంటే సంపాదించినటువంటి జ్ఞానము దైవభక్తి కలిగి జీవించటానికి ఎలాగా సొలొమోనుకు ఉపయోగపడలేదో, ఈరోజు కేవలం వాక్యములో అక్షర జ్ఞానము కలిగిన మనుషులు, జ్ఞానాన్ని సంపాదించేదానికి ప్రయాసపడిన మనుషులు వాక్యానుసారంగా జీవించేదానికి వారికి ప్రయోజనకరంగా లేదు. ఈ రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయము 9వ వచనం నుంచి 13 వచనాలు మీరు గమనిస్తే దేవుడైన యెహోవా 2 మార్లు సొలొమోనుకు ప్రత్యక్షమవుతున్నాడు. గతంలో ప్రత్యక్షమయ్యాడు, ఇప్పుడు తిరిగి హెచ్చరిక చేస్తున్నాడు. అతని వృద్ధాప్యంలో అతడు అనుసరిస్తున్న మార్గమును విడిచిపెట్టి వెనుకకు తిరగమని సొలొమోనుకు దర్శనమిచ్చి మాట్లాడుతున్నాడు. 2 మార్లు దేవుడు దర్శించి మాట్లాడినా సొలొమోను వెనకకు తిరగకపోవడానికి గల కారణం ఏంటంటే అతని హృదయము అతని యొద్ద లేకపోయెను అని రాయబడింది. తాను చేసినటువంటి ఈ యొక్క అపరాధమును బట్టి, పాపమును బట్టి దేవుడైన యెహోవా అతనికి బుద్ధి చెప్పేదానికి, అతని దగ్గర నుంచి రాజ్యం తీసివేసేదానికి కొందరిని అడ్వర్సరీస్ని అతనికి వ్యతిరేకంగా లేపుతున్నాడు అతని రాజ్యంలో నుండే. మొదటగా ఎదోమీయుడైనటువంటి హదదు సొలొమోనుకు వ్యతిరేకంగా లేచాడు. ఆ తర్వాత మీరు 23వ వచనం చూస్తే, మరియు దేవుడు అతని మీదికి ఎలియాదా కుమారుడైన రెజోను అను ఇంకొక విరోధిని లేపాను. ఇక 26వ వచనంలో సొలొమోను సేవకుడైన యెరోబాము కూడా సొలొమోను మీద తిరగబడుతున్నాడు. యెరోబాము సొలొమోను మీద తిరగబడేందుకు ఒక బలమైనటువంటి కారణం ఉంది.
దేవుడు అహీయా అను ఒక ప్రవక్తను పంపగా యెరోబాము దగ్గరికి ఆ ప్రవక్త వచ్చి ఒక కొత్త వస్త్రం తీసుకొని దాన్ని 12 ముక్కలుగా చింపివేసి, ఈ 10 తునకలు నువ్వు తీసుకొనుము, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా సెలవిచ్చినది మనగా, జనులు నన్ను విడిచిపెట్టి అష్తారోతును సీదోనీయుల దేవతకును, కెమోసు అను మోయాబీల దేవతకును, మిల్కోమును అమ్మోనీయుల దేవతకు మ్రొక్కి సొలొమోను తండ్రి అయిన దావీదు చేసినట్లు నా దృష్టికి యోగ్యమైన దాన్ని చేయకయు, నా కట్టడలను నా విధులను అనుసరింపకయు, నేను ఏర్పరిచిన మార్గంలో నడవకయున్నారు గనక సొలొమోను చేతిలో నుండి రాజ్యమును కొట్టివేసి 10 గోత్రములు నీకు ఇచ్చేదను. ఈ బలమైన కారణము చేతనే యెరోబాము సొలొమోను మీద తిరుగుబాటు చేశాడు. దేవుడు అనుకున్నట్టుగానే ఆ గోత్రాలన్నీ తీసి యెరోబాము చేతికి అప్పగించాడు. కేవలం యూదా గోత్రం వారు తప్ప దావీదు ఇంటి వారిని మరి ఎవరు కూడా అనుసరించలేదు. ఇదే అధ్యాయం చివరిలో రాజైన సొలొమోను మరణిస్తున్నాడు. అతడు నిద్రించి తన పితరులతో కూడా దావీదు పురమందు సమాధి చేయబడ్డాడు. తర్వాత అతని కుమారుడైన రెహబాము అతని మారుగా రాజయ్యాడు. అయితే దావీదుకు దేవుడు చేసినటువంటి నిబంధనను బట్టి, దావీదు మీద దేవునికి ఉన్న ప్రేమను బట్టి దేవుడు చూడండి ఏం చేస్తున్నాడో. సొలొమోనుతో మాట్లాడుతూ, నీవు నా మార్గమును అనుసరించి నడచలేదు కనుక నీ రాజ్యము నీ చేతుల నుండి తీసి నీ దాసునికి ఇస్తాను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినములందు అలాగు నేను చేయక నీ కుమారుని చేతిలో నుండి దాన్ని తీసివేసేదను. రాజ్యమంతా తీసివేయడట. ఎందుకంటే దావీదుకు వాగ్దానం చేశాడు కనుక దావీదు కొరకు నేను కోరుకున్న యెరూషలేము నిమిత్తము ఒక గోత్రము మాత్రమే నీ కుమారునికి ఇస్తాను. నా ఎదుట నా సేవకుడైన దావీదుకు ఒక దీపముగా ఉండునట్లు అంటున్నాడు. దీనులను దరిద్రులను పెంటకుప్ప మీద నుంచి లేవనెత్తి ఆయన అధికారులతో కూర్చుండబెట్టగలడు. అలాగే ఐశ్వర్యవంతులను, రాజులను, జ్ఞానులను తృణీకరించి పక్కన నిలబెట్టగలడు. మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన ఎదుట యథార్థవంతులుగా జీవిస్తూ ఆయన నియమించిన ఆజ్ఞలను, కట్టడలను అనుసరించటమే ఆయన మన నుంచి కోరుకుంటున్నది. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనంలో ఆయన మాట్లాడిన మాటల్లోనే సుగంధ తైలము కంటే మంచి పేరు మేలని, ఒకని జన్మదినము కంటే మరణదినము మేలని. జీవితాన్ని ఎలాగా ప్రారంభించారో కానీ జీవిత ముగింపును వాక్యానుసారమైన దేవుని చిత్తానుసారమైన ముగింపును దేవుడు దయచేయునుగాక. God bless you. God bless you.